Welcome to Agmarks. Andhra Pradesh, తెలంగాణలో కూరగాయల మార్కెట్ ధరలు, హోల్సేల్ మరియు రిటైల్ ధరలు ఎలా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ కూరగాయల ధరలు హోల్సేల్, రిటైల్ తీసుకుంటే పెద్ద ఉల్లిపాయ కేజీ హోల్సేల్ ధర అయితే 38 రూపాయలు, రిటైల్ అయితే కేజీ 44 నుంచి 48 ఉంది. అండ్ చిన్న ఉల్లిపాయ హోల్సేల్ ధర 46 అయితే రిటైల్ 53 నుంచి 58 మధ్యలో ఉండగా, టమాటో హోల్సేల్ 20 అయితే రిటైల్ 23 నుంచి 25 మధ్యలో ఉంది. ఇక పచ్చిమిర్చి హోల్సేల్ 47, రిటైల్ 54 నుండి 60 మధ్యలో ఉంది. ఇక బీట్రూట్ హోల్సేల్ ధర 39 రూపాయలు ఉండగా రిటైల్ 45 నుండి 50 రూపాయల మధ్యలో ఉంది. ఇక బెండకాయ హోల్సేల్ ధర 45 రూపాయలు అయితే రిటైల్ ధర 52 నుండి 57 మధ్యలో ఉంది. ఇక గుమ్మడి హోల్సేల్ ధర 20 రూపాయలు అయితే రిటైల్ 23 నుంచి 25 ఉంది. ముల్లంగి హోల్సేల్ ధర 30 రూపాయలు అయితే రిటైల్ ధర 35 నుండి 38 ఉండగా, బీరకాయ హోల్సేల్ ధర 32 రూపాయలు అయితే రిటైల్ ధర 37 నుండి 41 రూపాయలు ఉండగా, ఇక సాలెట్ ఉల్లిపాయ హోల్సేల్ ధర 34 రూపాయలు కేజీ, ఇక రిటైల్ 39 నుండి 43 రూపాయల మధ్యలో ఉంది. ఇక పొట్లకాయ హోల్సేల్ ధర 34 అయితే రిటైల్ ధర 39 నుంచి 43. ఇక గోంగూర హోల్సేల్ ధర 11 రూపాయలు అయితే రిటైల్ 13 నుండి 14 రూపాయలు ఉంది. పాలకూర హోల్సేల్ ధర 14 అయితే రిటైల్ ధర 16 నుండి 18 ఉండగా, చిలకడదుంప హోల్సేల్ ధర 54 రూపాయలు, రిటైల్ అయితే 62 నుండి 69 రూపాయలు ఉంది. ఇక బంగాళాదుంప హోల్సేల్ ధర 27 రూపాయలు అయితే రిటైల్ ధర 31 నుండి 34 మధ్యలో ఉంది. పచ్చి అరటి హోల్సేల్ ధర 10 రూపాయలు అయితే రిటైల్ ధర 12 నుండి 13 రూపాయల మధ్యలో ఉంది. ఇక తోటకూర హోల్సేల్ ధర 14, రిటైల్ 16 నుండి 18 మధ్యలో ఉండగా, ఉసిరికాయ హోల్సేల్ ధర 70 రూపాయలు, రిటైల్ 81 నుండి 89 మధ్యలో ఉంది. ఇక సొరకాయ హోల్సేల్ ధర 33 రూపాయలు అయితే రిటైల్ ధర 38 నుండి 42 మధ్యలో ఉంది. ఇక బూడిద గుమ్మడి హోల్సేల్ ధర 24 రూపాయలు అయితే రిటైల్ 28 నుండి 30 రూపాయలు. బేబీ కార్న్ హోల్సేల్ ధర 45 అయితే రిటైల్ ధర 52 నుండి 57. ఇక అరటి పువ్వు హోల్సేల్ ధర 16 రూపాయలు అయితే రిటైల్ 18 నుండి 20 రూపాయల మధ్యలో ఉండగా, క్యాప్సికమ్ హోల్సేల్ ధర 40 రూపాయలు, రిటైల్ 46 నుండి 51 రూపాయలు ఉంది. ఇక కాకరకాయ హోల్సేల్ ధర 40 రూపాయలు అయితే రిటైల్ ధర 46 నుండి 51 రూపాయలు ఉండగా, బటర్ బీన్స్ హోల్సేల్ ధర 47 రూపాయలు, రిటైల్ 54 నుండి 60 మధ్యలో ఉంది. చిక్కుడుకాయ హోల్సేల్ ధర 46, రిటైల్ ధర 53 నుండి 58. క్యాబేజీ హోల్సేల్ ధర 20 రూపాయలు అయితే రిటైల్ ధర 23 నుండి 25 రూపాయలు ఉండగా, క్యారెట్ హోల్సేల్ ధర 46 అయితే రిటైల్ ధర 53 నుండి 58 ఉంది. ఇక కాలీఫ్లవర్ హోల్సేల్ ధర 31 రూపాయలు ఉంటే రిటైల్ ధర 36 నుండి 39 రూపాయల మధ్యలో ఉంది. ఇక గోరు చిక్కుడు హోల్సేల్ ధర 40 రూపాయలు అయితే రిటైల్ ధర 46 నుండి 51 ఉండగా, కొబ్బరి హోల్సేల్ ధర 68, రిటైల్ ధర 78 నుండి 86. ఇక చామదుంప ఆకులు హోల్సేల్ ధర 15 రూపాయలు అయితే రిటైల్ ధర 15 నుండి 19 రూపాయలు. ఇక చామదుంప హోల్సేల్ ధర 29 అయితే రిటైల్ 33 నుండి 37. కొత్తిమీర హోల్సేల్ ధర 13 రూపాయలు అయితే రిటైల్ ధర 15 నుంచి 17 రూపాయల మధ్యలో ఉంది. ఇక మొక్కజొన్న హోల్సేల్ ధర 29 అయితే రిటైల్ ధర 33 నుంచి 37 ఉండగా, దోసకాయ హోల్సేల్ ధర 28, రిటైల్ 32 నుండి 36. కరివేపాకు హోల్సేల్ ధర 30, రిటైల్లో 35 నుండి 38. ఇక సోయా ఆకులు హోల్సేల్లో 12 రూపాయలు అయితే రిటైల్లో 14 నుండి 15 మధ్యలో ఉండగా, మునగకాయ హోల్సేల్ ధర 110 రూపాయలు, రిటైల్ ధర 127 నుండి 140 రూపాయల మధ్యలో ఉంది. ఇక వంకాయ హోల్సేల్ ధర 35 రూపాయలు అయితే రిటైల్ 40 నుండి 44 మధ్యలో ఉండగా, పెద్ద వంకాయ హోల్సేల్ ధర 34 అయితే రిటైల్ ధర 39 నుంచి 43. కంద హోల్సేల్ ధర 39 అయితే రిటైల్ ధర 45 నుండి 50 మధ్యలో ఉండగా, మెంతి ఆకులు హోల్సేల్ ధర 10 రూపాయలు అయితే రిటైల్ ధర 12 నుండి 13. ఇక ఫ్రెంచ్ బీన్స్ హోల్సేల్ ధర 46 రూపాయలు అయితే రిటైల్ ధర 53 నుండి 58 మధ్యలో ఉంది. ఇక వెల్లుల్లి హోల్సేల్ ధర 125 అయితే రిటైల్ ధర 144 నుండి 159. అల్లం హోల్సేల్ ధర 67 అయితే రిటైల్ ధర 77 నుండి 85. ఇక పచ్చి ఉల్లిపాయ హోల్సేల్ ధర 65 అయితే రిటైల్ 75 నుండి 83 ఉండగా, దొండకాయ హోల్సేల్ ధర 34, రిటైల్ 39 నుంచి 43 మధ్యలో ఉండగా, నిమ్మ హోల్సేల్ ధర 53, రిటైల్ ధర 61 నుండి 67 మధ్యలో ఉంది. ఇక పచ్చి బఠానీ హోల్సేల్ ధర 67 రూపాయలు అయితే రిటైల్ 77 నుండి 85. ఇక పచ్చి మామిడి హోల్సేల్ ధర 70 రూపాయలు అయితే రిటైల్ 81 నుండి 89. పుదీనా హోల్సేల్ ధర 6 రూపాయలు అయితే రిటైల్ ధర 7 రూపాయల నుండి 8 రూపాయల మధ్యలో ఉండగా, మష్రూమ్ హోల్సేల్ ధర 99, రిటైల్ ధర 114 నుండి 126. ఇక ఆవాల ఆకులు హోల్సేల్ ధర అయితే 13, రిటైల్ ధర చూస్తే 15 నుండి 17 రూపాయల మధ్యలో ఉంది. ఇవి ఆంధ్రప్రదేశ్లోని కూరగాయల ధరలు హోల్సేల్ ఇంకా రిటైల్లో ఇలా ఉన్నాయి. ఇక నెక్స్ట్ తెలంగాణ ధరలు ఎలా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. ఇప్పటి వరకు మనం ఆంధ్రప్రదేశ్లోని కూరగాయల ధరలు హోల్సేల్ ఇంకా రిటైల్ చూసాం. ఇప్పుడు తెలంగాణలో ఉన్న కూరగాయల ధరలు హోల్సేల్ రిటైల్ చూస్తాం. తెలంగాణలో కూరగాయల ధరలు హోల్సేల్ రిటైల్ చూస్తే పెద్ద ఉల్లిపాయ హోల్సేల్ ధర 34 అయితే రిటైల్ ధర 39 నుండి 43 మధ్యలో ఉంది. ఇక చిన్న ఉల్లిపాయ హోల్సేల్ ధర 45 అయితే రిటైల్ ధర 52 నుండి 57. ఇక టమాటో హోల్సేల్ ధర 17 రూపాయలు అయితే రిటైల్ 20 నుండి 22 మధ్యలో ఉండగా, పచ్చిమిర్చి హోల్సేల్ ధర 50, రిటైల్ ధర 58 నుండి 64. ఇక బీట్రూట్ హోల్సేల్ ధర 41 అయితే రిటైల్ ధర 47 నుండి 52. ఇక బెండకాయ హోల్సేల్ ధర 40 రూపాయలు అయితే రిటైల్ 46 నుండి 51. గుమ్మడి హోల్సేల్ ధర 23 రూపాయలు అయితే రిటైల్ 26 నుండి 29. ఇక ముల్లంగి హోల్సేల్ ధర 27 అయితే రిటైల్ ధర 31 నుండి 34 ఉండగా, బీరకాయ హోల్సేల్ ధర 35, రిటైల్ ధర 40 నుండి 44. ఇక సాలెడ్ హోల్సేల్ ధర 30 రూపాయలు అయితే రిటైల్ ధర 35 నుండి 38 మధ్యలో ఉంది. ఇక పొట్లకాయ హోల్సేల్ ధర 34, రిటైల్ 39 నుండి 43. గోంగూర హోల్సేల్ ధర 10 అయితే రిటైల్ ధర 12 నుండి 13 మధ్యలో ఉంది. ఇక పాలకూర హోల్సేల్ ధర 17 అయితే రిటైల్ 20 నుండి 22 ఉండగా, చిలగడదుంప హోల్సేల్ ధర 58, రిటైల్ 67 నుండి 74 మధ్యలో ఉండగా, సొరకాయ హోల్సేల్ ధర 35, రిటైల్ ధర 40 నుండి 44 రూపాయల మధ్యలో ఉంది. ఇక బంగాళాదుంప హోల్సేల్ ధర 30 రూపాయలు అయితే రిటైల్ 35 నుండి 38 ఉండగా, పచ్చి అరటి హోల్సేల్ ధర 9 రూపాయలు, రిటైల్ 10 నుండి 11 మధ్యలో ఉంది. ఇక తోటకూర హోల్సేల్ ధర 12 రూపాయలు ఉండగా రిటైల్ 14 నుండి 15 మధ్యలో ఉండగా, ఉసిరికాయ హోల్సేల్ ధర 80 రూపాయలు, రిటైల్లో చూస్తే 92 నుండి 102 రూపాయల మధ్యలో ఉంది.
ఇక బూడిద గుమ్మడి హోల్సేల్ ధర 21, రిటైల్ 24 నుండి 27 మధ్యలో ఉంది. ఇక బేబీ కార్న్ హోల్సేల్ ధర 55 అయితే రిటైల్ 63 నుండి 70 మధ్యలో ఉండగా, అరటి పువ్వు హోల్సేల్ ధర 15, రిటైల్ 17 నుండి 19 మధ్యలో ఉంది. ఇక క్యాప్సికమ్ హోల్సేల్ ధర 40 రూపాయలు అయితే రిటైల్లో 46 నుండి 51 మధ్యలో ఉండగా, కాకరకాయ హోల్సేల్ ధర 36, రిటైల్ 41 నుండి 46 మధ్యలో ఉంది. ఇక బటర్ బీన్స్ హోల్సేల్ ధర 47 రూపాయలు అయితే రిటైల్ 54 నుండి 60 మధ్యలో ఉంది. చిక్కుడుకాయ హోల్సేల్ ధర 46 రూపాయలు అయితే రిటైల్ 53 నుండి 58 మధ్యలో ఉంది. ఇక క్యాబేజీ హోల్సేల్ ధర 24 అయితే రిటైల్ 28 నుండి 30 మధ్యలో ఉండగా, క్యారెట్ హోల్సేల్ ధర 45, రిటైల్ 52 నుండి 57. ఇక కాలీఫ్లవర్ హోల్సేల్ ధర 30 రూపాయలు అయితే రిటైల్ 35 నుండి 38 మధ్యలో ఉంది. ఇక గోరు చిక్కుడు హోల్సేల్ ధర 44 అయితే రిటైల్ 51 నుండి 56. కొబ్బరి హోల్సేల్ ధర 67 అయితే రిటైల్ 77 నుండి 85. ఇక చామదుంప ఆకులు హోల్సేల్లో 13 రూపాయలు అయితే రిటైల్లో 15 నుంచి 17. ఇక చామదుంప హోల్సేల్లో 29 అయితే రిటైల్లో 33 నుండి 37 ఉండగా, కొత్తిమీర హోల్సేల్ ధర 13, రిటైల్ ధరకు వచ్చేసరికి 15 నుంచి 17 రూపాయల మధ్యలో ఉంది. ఇక మొక్కజొన్న హోల్సేల్ ధర 34 అయితే రిటైల్ 39 నుండి 43. దోసకాయ హోల్సేల్ ధర 29, రిటైల్ 33 నుండి 37. కరివేపాకు హోల్సేల్ ధర 27, రిటైల్లో 31 నుండి 34. సోయా ఆకులు హోల్సేల్లో 10 రూపాయలు అయితే రిటైల్లో 12 నుండి 13 మధ్యలో ఉండగా, మునగకాయ హోల్సేల్ ధర 130, రిటైల్ వచ్చేసరికి 150 నుండి 165 మధ్యలో ఉంది. ఇక వంకాయ హోల్సేల్ ధర 36, రిటైల్లో 41 నుండి 46 మధ్యలో ఉంది. ఇక పెద్ద వంకాయ హోల్సేల్ ధర 37 అయితే రిటైల్లో 43 నుండి 47 మధ్యలో ఉంది. కంద హోల్సేల్ ధర 44 రూపాయలు అయితే రిటైల్ 51 నుండి 56 మధ్యలో ఉండగా, మెంతి ఆకులు హోల్సేల్ ధర 12, రిటైల్ 14 నుండి 15. ఇక ఫ్రెంచ్ బీన్స్ హోల్సేల్ ధర 43 రూపాయలు అయితే రిటైల్లో 49 నుండి 55 రూపాయల మధ్యలో ఉంది. ఇక వెల్లుల్లి హోల్సేల్ ధర 123, రిటైల్ 141 నుండి 156. అల్లం హోల్సేల్లో 63 అయితే రిటైల్లో 72 నుండి 80. పచ్చి ఉల్లిపాయ హోల్సేల్లో 65, రిటైల్లో 75 నుండి 83. దొండకాయ హోల్సేల్లో 32, రిటైల్లో 37 నుండి 41. ఇక నిమ్మ హోల్సేల్లో 56 రూపాయలు ఉంటే రిటైల్లో 64 నుండి 71 రూపాయల మధ్యలో ఉంది. ఇక పచ్చి బఠానీ హోల్సేల్ 63 అయితే రిటైల్లో 72 నుండి 80 ఉండగా, పచ్చి మామిడి హోల్సేల్లో 73, రిటైల్లో 84 నుండి 90. పుదీనా హోల్సేల్లో 5 రూపాయలు అయితే రిటైల్లో 6 రూపాయలే ఉంది. ఇక మష్రూమ్ హోల్సేల్లో 99 ఉంటే రిటైల్లో 114 నుండి 126 మధ్యలో ఉండగా, ఆవాల ఆకులు హోల్సేల్లో 15 రూపాయలు, రిటైల్లో 17 నుండి 19 మధ్యలో ఉంది. ఇవి తెలంగాణలోని హోల్సేల్ ఇంకా రిటైల్ మార్కెట్ల ధరలు ఇలా ఉన్నాయి. మరి నెక్స్ట్ వీక్ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Agmarks.